గిరిజన సంప్రదాయ ఇటుకల పండుగ మన్యం జిల్లా పాడేరులో వైభవంగా జరిగింది. మహిళలంతా ఏకమై ఊరంతా థింసా నృత్యాలతో అలరించారు. వేషధారణలతో డప్పు వాయిద్యాలు, గొలుసుకట్టు నృత్యాలతో ఆకట్టుకున్నారు. ఇటుకల పండుగ సందర్భంగా వయసుతో సంబంధం లేకుండా ఆడపడుచులు ఓవైపు, అక్కా చెల్లెళ్లు మరోవైపు బడ్డులాగే బల ప్రదర్శనలో పాల్గొని వారి బలం నిరూపించుకున్నారు. అక్కా చెల్లెలు గెలిస్తే పంటలు ఎక్కువ పండుతాయని, ఆడపడుచులు గెలిస్తే పాడి పశువులతో గ్రామం కళకళ్లాడుతుందని గిరిజనుల విశ్వాసం. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ సంప్రదాయ పండుగ పాడేరులో జరుగుతోందని అక్కడ స్థానికులు చెబుతున్నారు.
పూర్వము మా పెద్దలు కందాపురం నుంచి వచ్చారట. ఈ బడ్డులాగేటటువంటి విచి విచిత్రము అక్కడి నుంచి వచ్చింది, కానీ ఏ ఏజెన్సీలు ఎక్కడ లేదు. అప్పటి నుంచి ఈ ఇటుకల పండుగ, చైత్రమాసం పండుగ అనేటప్పుడు ఇటుకల పండుగ చాలా అట్టాసంగా చేసేటటువంటి పాడేరు పాత పాడేరు అని అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా మేము ఆ వచ్చేటట్టు ఆచారాలంతా ఇప్పుడు కూడా పాటిస్తున్నాం ఇప్పుడు దాకా కూడా.
ప్రతి ఏటా ఉగాది తర్వాత వచ్చే వారం, మరుసటి వారం వచ్చే పండగనే ఇటింగ్ పండగ అంటాము. కానీ ఇప్పుడు ఇటుకల పండగ అని పేరు మార్చారు, కానీ బిటింగ్ పండగ అని పూర్వం మా పెద్దలు అనేవారు.
చైత్రమాస పండుగ.
ఈ పండగలోని మొత్తము ఆయుధాలు పూజ చేస్తారు. అలాగే ఆ మొత్తము వేటకు కూడా వెళ్తుంటారు. అదొక సాంప్రదాయం ఉంది. ఆడ ఊర్లో ఆడవాళ్ళందరినీ కూడా ఊర్లో గుమ్మలు దింసాటలు, అలాగే ఊర్లో మగవాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ, రంగు నీళ్లు పోసి హోలీ పండగలాగా వాళ్ళకి వేటకి పంపించేటట్టు చేస్తుంటాము. మా అన్న- అన్నదమ్ములు, మా మామయ్యలు ఒకవైపు, మా బావలు, మా తండ్రులు ఒకవైపు ఉండి టేంకులు భూములని బడ్డులాగుతారండి శనివారం రోజు. ఆ రోజు భూములు గాని గెలిచినట్టయితే బడ్డులాగి మా ఊరు ఎప్పుడు కూడా పాడి పంటలతో చక్కగా ఉంటుందని ఒక సాంప్రదాయం.